అందరికీ నమస్కారం. Welcome back to our channel Anil YouTube Things. ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే యూట్యూబ్ సంబంధించినటువంటి కొత్త ఫీచర్ అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ ఏదైతే మనకు సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ వైటీ స్టూడియో ఉంటుంది కదా, అందులో వాచ్ టైమింగ్ సంబంధించినటువంటి కొత్త ఫీచర్ అయితే ఎనేబుల్ కావడం జరిగింది. ఆ ఫీచర్ ఏంటి, మరి ఎలా వర్క్ అవుతుంది కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఈ వీడియో తరపున తెలుసుకోబోతాం అనమాట. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి కంప్లీట్ యూట్యూబ్ గైడెన్స్ కోసం అనమాట. ఓకే, మరి కొత్త ఫీచర్ ఏంది, మరి ఎలా వర్క్ అవుతుంది కూడా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చూపించడం జరుగుతుంది మొబైల్ స్క్రీన్ రికార్డింగ్తో. ఓకే, ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, మీకు అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, ప్రతి ఒక్కరు అనమాట ముందుగా ఏదైతే మీకు సంబంధించినటువంటి వైటీ స్టూడియో అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ వస్తుంది కదా. వచ్చిన తర్వాత మీరు ఇందులో ఏం చేయాలంటే ముందుగా ఇక్కడ ఏదైతే అనలిటిక్స్ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంది కదా మనకు ఇక్కడ బాటంలో, ఇక్కడ అనలిటిక్స్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అందరూ కూడా క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇక్కడ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఓకే, మరి ఇందులో ఎక్కడ వచ్చింది మనకు కొత్త అప్డేట్ అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అయితే ఆడియన్స్ అనే ఆప్షన్ కానీ మనకు కార్నర్లో ఈ యొక్క ఆడియన్స్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ఇంటర్ఫేస్ ఇక్కడ ఈ విధంగా వస్తుంది అనమాట. ఓకే, కొంచెం పైనకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మనకు క్లారిటీ ఇచ్చేట్టు ఏదైతే device type watch timing hours ఉంది కదా ఇక్కడ అనమాట. మనకు వాచ్ టైమింగ్ కూడా ఎక్కడ సోర్స్ నుంచి వస్తుంది, మొబైల్ ఫోన్ నుంచి వస్తుందా, కంప్యూటర్ నుంచి వస్తుందా, టీవీ నుంచి వస్తుందా కూడా ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే ఇక్కడ మనకైతే ఈ కొత్త అప్డేట్ అనమాట. ఇక్కడ చూడండి, మన ఛానల్కి వచ్చి అనమాట వాచ్ టైమింగ్ వచ్చేసి అనమాట 83.8% అనేది కూడా మొబైల్ ఫోన్ నుంచి అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా కంప్యూటర్ నుంచి 13.2% అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ట్యాబ్లెట్ నుంచి అయితే 2.4% రావడం జరుగుతుంది. అదేవిధంగా టీవీ నుంచి అయితే 0.6% అయితే రావడం జరుగుతుంది అనమాట. అంటే ఇక్కడ మనకు సంబంధించిన ఆడియన్స్ వ్యూవర్స్ అందరూ కూడా ఇతర డివైస్ నుంచి అయితే వాళ్ళు అయితే యూజ్ చేసి మన ఛానల్ అయితే చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క అనలిటిక్స్లో మనకైతే కొత్త అప్డేట్ అని చెప్పవచ్చు. దీనివల్ల మనకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్గా ఒక టీవీలో చూసినా కానీ ట్యాబ్లెట్లో చూసినా కానీ స్క్రీన్ పెద్ద ఉంటుంది కాబట్టి ఎక్కువ డ్యూరేషన్, ఓకే, మనకు వాచ్ టైం కూడా ఇంక్రీజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆడియన్స్ కూడా మన లైక్ ఏ విధంగా అంటే మనం చెప్పే విధానం కూడా కరెక్ట్ అబ్జర్వ్ చేసుకొని కూడా ఇంకో కొంచెం ఎక్కువసేపు చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపేర్ టు మొబైల్ అనమాట, కంప్యూటర్ కానీ టీవీ కానీ టాబ్లెట్ కానీ కొంచెం డ్యూరేషన్ ఎక్కువ కూడా చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక చిన్న అప్డేట్ అని నా అభిప్రాయం అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో అందరూ కూడా నచ్చిందని భావిస్తా ఉన్నాను. ఇటువంటి కంప్లీట్ గైడెన్స్తో మీ ముందుకు అప్కమింగ్లో వస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూసి అదేవిధంగా మీ ఛానల్ నేమ్ కామెంట్ చేసిన వారికి అప్కమింగ్ వీడియో సెక్షన్లో అయితే ఫ్రీ ప్రమోషన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మీకు సంబంధించిన ఛానల్ నేమ్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అని భావిస్తా ఉన్నాను. ఇటువంటి గైడెన్స్తో మళ్ళీ ముందుకు వస్తూ ఉంటాను మన ఛానల్ తరపు నుంచి. Okay, thanks for watching this video. Jai Hind.